హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక మేమైతే యుఎస్ నుండి ఇండియా రాగానే ముందుగా నేనైతే ఇక్కడ వచ్చేసి నా టెర్రస్ గార్డెన్కి వచ్చి మొక్కలను అయితే చూస్తున్నాను. ఇంకా నేను ఇదంతా క్లీనింగ్ చేసుకోవడానికి అయితే చాలా టైం పట్టేటట్టుగా ఉంది. ఎందుకంటే అన్నీ కూడా పిచ్చి మొక్కలు ఇంకా కలుపు మొక్కలు ఇవన్నీ కూడా వచ్చేసాయి. ఆల్రెడీ నేను ఫోర్త్ ఫ్లోర్ అంటే మేము ఉండేది ఫోర్త్ ఫ్లోరు, ఇంకా పెంట్ హౌస్లో కొన్ని మొక్కలు ఉన్నాయి, ఆ వాటిని కూడా క్లీన్ చేశాను. కాకపోతే ఇప్పుడు ఆ వీడియో అయితే షేర్ చేయట్లేదు. ఇంకా ఇదైతే పెంట్ హౌస్ పైన ఇక్కడైతే కొన్ని మొక్కలు చాలా తక్కువ మొక్కలే ఉంటాయి. అయినా కూడా ఇక్కడ చూడండి అసలు మొత్తం కూడా ఎంతగా కలుపు వచ్చేసిందో. ఇట్లా మనకు ప్రతి ఒక్క దాంట్లో కూడా అంటే దోస మొక్కలు ఇట్లాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా వచ్చేసాయి. ఇంకా ఇక్కడ చూడండి ఇదంతా కూడా ఏదో చేలో గడ్డి పెరిగినట్టుగా మొత్తంగా అయితే మంచిగా గడ్డి పెరిగిపోయింది. ఇంకా ఇదంతా కూడా గలిజేరు, ఇంకా వాటి ఇష్టం వచ్చినట్టయితే పెరిగిపోయాయి మొక్కలన్నీ కూడా. అసలు మొక్కలు ఎక్కడికో వెళ్ళాయి, ఇంకా ఈ కలుపు మొక్కలే బాగా వచ్చాయి. ఇంకా మేము వచ్చేసరికి అయితే అసలు ఇండియాలో చాలా వర్షాలు ఉన్నాయి కాబట్టి ఇట్లా అన్ని మొక్కలు కూడా ఎక్కువగా పెరిగిపోయాయి కలుపు మొక్కలు అయితే. ఇంకా చాలా వరకు ఇవన్నీ క్లీన్ చేయాలంటే ఇంకెక్కువ టైమే పడుతుంది. కాకపోతే చూడడానికైతే అసలు మనకి ఏమీ ఉన్నట్టుగా అనిపించట్లేదు. మీకు క్లీన్ చేసినాక చూపిస్తానండి. ఇందులో చూస్తే ఇది డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ కొమ్మ, అంటే ఫ్రూటింగ్ వచ్చిన కొమ్మను ఇలా నాటినాను నేను. దాంట్లో మొత్తం తులసే ఉంది. ఇంకా ఇక్కడ చూస్తే నాకైతే మంచిగా అనిపించిన విషయం, అసలు రాగానే ఎప్పుడెప్పుడు డ్రాగన్ ఫ్రూట్ చూద్దామా అనిపించింది. ఇంకా ఇక్కడ చూస్తే ఇది పోయినసారి పెట్టిన మొక్క అండి. దీనికి సంబంధించిన వీడియో కూడా నేను అంటే దీన్ని రీపాట్ చేసేటప్పుడు వీడియో అంతా షేర్ చేశాను. ఇంకా ఇదైతే మంచిగా ఫ్రూట్ వచ్చింది, చాలా ఫ్రూట్స్ వచ్చాయంట దీనికైతే. ఇంకా దీనిదైతే నేను తర్వాత వీడియోలో షేర్ చేస్తాను దాని గురించిన డీటెయిల్స్ అన్నీ కూడా. ఇంకా ఇక్కడ చూస్తే ఇది చాలా పెద్ద థర్మాకోల్ బాక్స్, దీంట్లో అరటి మొక్క ఉండేది. ప్రస్తుతం అయితే అది కొంచెం నీరు చేరడం వల్ల ఏమో అది పోయింది. ఇంకా దాంట్లో అన్ని టమాటా మొక్కలు, పున్నగంటి కూర మొత్తం టబ్బ ఎంత కూడా నిండిపోయింది. ఇంకా వీటన్నింటిని ఇప్పుడైతే క్లీన్ చేసే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఇక్కడైతే బకెట్లో మా రాజేశ్వర్ అయితే మొత్తం చెత్త వేసి పెట్టింది. ఇంకా దానిపైన మూత పెట్టలేదు కాబట్టి వాటర్ అన్నీ పడి అంతా కుళ్ళిపోయిన స్మెల్ వస్తుంది. ఇంకా ఇదైతేనేమో నేను వెళ్ళేటప్పుడు మంచిగా దాన్ని నిండుగా కిచెన్ వేస్ట్ అవన్నీ వేసి వెళ్ళాను. అది మంచిగా కూడా ఈ బకెట్లో కూడానండి నిండుగా అంతా వేస్టేజ్ అంతా వేసి వెళ్తే వచ్చే వరకు చక్కగా కంపోస్ట్ అయిపోయింది. ఇంకా దీనిపైన మీరు గమనించి ఉంటారు, మూత పెట్టేసి దానిపైన ఏదో ఒక వెయిట్ పెట్టాను. అట్లా వెయిట్ పెట్టడం వల్ల మనకేంటంటే లోపలికి వాటర్ వెళ్ళదు కాబట్టి ఇంకేం పెస్ట్ రాకుండా కుళ్ళిపోకుండా చక్కగా కంపోస్ట్ అయిపోతుంది. మంచిగా పొడి పొడిలాడుతూ వర్మీ కంపోస్ట్ కంటే బాగా ఉందండి ఇదైతే కిచెన్ వేస్ట్ కంపోస్ట్. ఇంకా ఎక్కడ కొద్దిగా మట్టి ఉన్నా సరే ఇట్లా మొత్తం పిచ్చి మొక్కలు, కలుపు మొక్కలు, ఇంకా దోసపాదులు అన్నీ పుట్టుకొచ్చేసాయి. ఇంకా ఇప్పుడైతే చూడండి ఈ టమాటా మొక్కలు అన్నీ ఉన్నాయని చెప్పాను కదా, దీంట్లో అంతా క్లీన్ చేస్తే ఇప్పుడు కొద్దిగా మనకు మట్టి కనిపిస్తుంది. ఇందాకైతే మొత్తం అల్లేసుకుని ఉంది కదా.
ఇక ప్రతి దాంట్లో కూడా అన్ని థర్మాకోల్ బాక్సులలో కూడా ఇట్లా నిండిపోయి నుండే మొత్తం పిచ్చి మొక్కలతోటి ఇట్లా మొత్తం క్లీన్ చేస్తే ఇందులో ఒక దొండపాదు అదే పడి వచ్చింది. ఎట్లా వచ్చిందో అది నాకు తెలియలేదు. అంటే ఏదైనా మొక్కలు కట్ చేసి వేసినప్పుడు ఈ పాదు మొక్క పడితే అది వచ్చినట్టుంది. ఇంకా దీంట్లో ఒక టమాటా ప్లాంట్, ఇంకా దీంట్లో కూడా మొత్తం గలిజేరంతా తీసేసాను. ఇక ఇందులో అయితే అసలు ఎంత ఉందంటే ఇక్కడ నేను ఎప్పుడు కత్తెర పెట్టుకుంటాను, అది నాకు ఇప్పుడైతే దొరకలేదు. మా మేడ ఎక్కడ పెట్టిందో ఏమో అది. ఇంకా దీన్ని అయితే మళ్ళీ నేను తర్వాత అది తెచ్చి కట్ చేసే కంటే పని అయిపోతుంది కదా అని ఆత్రంతో మొత్తం కట్ చేస్తూ ఉన్నాను. ఇంక ఇవన్నీ పనులు చేసే వరకు అయితే నాకు చేయిలు నొప్పి వచ్చేసాయి. ఎందుకంటే ఈ కలుపు మొక్కలు అయితే చాలా గట్టిగా ఉంటాయి. ఇదంతా మనకు తెలిసిన విషయమే కదా. అంటే టెర్రస్ గార్డెన్ చేసే వాళ్ళకైతే కలుపు మొక్కలు బలంగా ఉంటాయని. ఇంకా కొంచెం గలిజేరు అయితే పక్కన వేస్తున్నాను, ఎవరికైనా ఇవ్వడానికి కూడా యూజ్ అవుతుందని. ఇప్పుడు చూడండి ఎంత మంచిగా అయ్యిందో ఈ టబ్ అంతా కూడా. ఇట్లా తీసేస్తే మనకు పెస్ట్ కూడా చాలా తక్కువ ఉంటుందండి. లేదంటే అంత మట్టికి కూడా, ఇది వర్షాకాలం కదా ముఖ్యంగా, మట్టికి కూడా మంచిగా గాలి వెలుతురు తగలాలి. లేకపోతే చాలా రకాల గాజు పురుగులు, శంకు పురుగులు, ఇంకా ఎన్నో రకాల పెస్ట్లు అయితే మనకి ఇరిటేషన్ తెప్పిస్తాయి, అట్లాగే మొక్కలను ఇబ్బంది పెడతాయి. ఇంకా ఇప్పుడు నా వర్క్ అంతా అయిపోయాక మా మేడ్ రాజేశ్వరి అయితే వచ్చింది. ఇంకా తనైతే ఇదంతా చూపిస్తుంది. ఇందాక మీకు కంపోస్ట్ బాక్స్ చూపించాను కదా, ఇందులో నుంచి మొత్తం కూడా చక్కగా కంపోస్ట్ అయిపోయింది కాబట్టి ఇదంతా కూడా బకెట్లోకి దించేస్తున్నాను. ఇంకా ఇక్కడ మీరు చూడండి, ఇవన్నీ కూడా దారాలు, అంటే పూలదండలు కూడా వేసాను ఇందులో. అవన్నీ కూడా పూలంతా కంపోస్ట్ అయిపోయాయి. ఇంకా కొద్ది రోజులు ఉంటే దారం కూడా కనిపించదు. ఇంకా ఇప్పుడైతే ఈ కంపోస్ట్, ఇదైతే వర్మి కంపోస్ట్ కంటే చక్కగా ఉంది. ఇదైతే మనం ఒక గుప్పెడు గుప్పెడు వేసుకుంటే సరిపోతుంది మొక్కలకి, అంత మంచిగా బలంగా ఉంటుంది. ఇంకా మళ్ళీ చూడండి, ఇప్పుడైతే బకెట్లో అంతా చెత్త వేసింది, కుళ్ళిపోయింది అన్నాను కదా, మూత పెట్టకుండా అదంతా కూడా ఇందులో వేయించేస్తున్నాను. ఇప్పుడు కట్ చేసిన మొక్కలు ప్లస్ అది వేయించి ఇట్లా కొద్దిగా మట్టి కప్పేయించి ఉంచేస్తే సరిపోతుంది. ఇంకా ఈ పని అయితే వెంటనే చేసేయాలి, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా, మళ్ళీ మనం ఈ చెత్త అంతా వదిలేసామనుకోండి అదంతా కూడా మళ్ళీ టెర్రస్ అంతా ఇబ్బంది అయిపోతుంది. ఇంకా టెర్రస్ అయితే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి ఈ వర్షాకాలంలో. ఇంకా ఇదంతా కూడా ఇందులోకి వేయించేసి ఇట్లా మట్టి కప్పించేస్తున్నాను. అట్లాగే కిందికి కూడా మంచిగా ఇదంతా కంపోస్ట్ అవుతుంటే వాటర్ వస్తుంది కదా, దాని గురించి అని ఒక చిన్న టబ్బు లాంటిది అయితే పెట్టేస్తే లిక్విడ్ అంతా అందులోకి వచ్చేస్తుంది. ఇక ఇప్పటి నుంచి అయితే టెర్రస్ గార్డెన్వి అన్ని వీడియోస్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. ఇక వర్క్ అంతా కూడా అయిపోయాక చెట్టుకు ఒక డ్రాగన్ ఫ్రూట్ ఉంటే ఇదైతే కట్ చేసుకొని నేను మా రాజేశ్వరి ఇద్దరం తిన్నాము. చాలా స్వీట్గా ఉంది ఫ్రూట్ అయితే. ఇంకా దీనికైతే చాలా ఫ్రూట్స్ వచ్చాయంట. ఇంకా ఎక్కువ వరకు అయితే వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కదా, అన్నీ కూడా అంటే కొన్ని పిందెలు అయితే ఇట్లా రాలిపోయాయి. వర్షాకాలం అయితే తప్పకుండా టెర్రస్ మంచిగా నీట్గా పెట్టుకోవాలి. ఇంకా స్టాండ్ల పైన అయితే కంపల్సరీ ఏదైనా ఒకటి, అంటే కుండి కింద ఏదైనా ఒకటి కంపల్సరీ పెట్టేసేయాలి. టెర్రస్కి అయితే తగిలేటట్టు పెట్టకూడదు, డైరెక్ట్గా పెట్టకూడదు. Thank you for watching.